నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతూ ఉంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా 30వ తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ 12 రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు 29 వరకు అంటే ఆగస్టు 29 వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలు ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది, అలాగుంటుంది అనమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది, శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరీ ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ 12 రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి 12 రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనం ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ 2025 ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి విద్యార్థులు చూసుకున్నట్టయితే మంచి విశేషమైన ఫలితాలు పొందుతారు. ఏ చదువు చదువుతున్న వాళ్ళకైనా మీరు అనుకున్నది సక్సెస్ సాధించే అవకాశం ఉంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది కరెక్ట్ సమయము. మీరు ఏదైనా అప్లికేషన్స్ పెట్టుకోవాలన్నా, లేదా వేరే చదువులు చదవాలన్నా, వేరే కోర్సులు నేర్చుకోవాలన్నా, లేదా విదేశాలు వెళ్ళాలన్నా, ఇలా మీ థాట్స్కి కరెక్ట్ సమయం కాబట్టి దీన్ని అసలు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అదే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కొత్త బాధ్యతలు తీసుకుంటారు. కొంత టార్చరు, కొంత టార్గెట్స్, కొంత ఇబ్బందులు కూడా మీకు కలుగుతాయి. సంయమనం పాటించే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడుల్లో జాగ్రత్తలు తీసుకోండి. కొత్త వ్యాపారాల జోలికి అప్పుడే వెళ్ళకండి. మంచి తిథివార నక్షత్రం చూసుకుని మీకు సరిపోయిన సమయాన్ని ఎంచుకుని అప్పుడు కొత్త వ్యాపారాలు మీకు ఏది సూట్ అవుతాయో, మీ నక్షత్రాన్ని బట్టి మీ పేరుని బట్టి ఏవి సూట్ అవుతాయో అవి చెక్ చేసుకుని వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. అయితే నూతన వ్యాపారాలకు మాత్రం అవకాశాలు వస్తాయి. ఈ జాగ్రత్తలు తీసుకుని ఆ పని చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక కొంత మీకు రుణాలకు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి కొత్త రుణాల కోసం ప్రయత్నం చేయడానికి మంచి అవకాశం కనబడుతోంది. పంట దిగుబడులు బాగుంటాయి, మంచి గిరాకీ వస్తుంది. మార్కెట్లో మీ పంటలకు సరిపడా రేట్ వచ్చే అవకాశం కనబడుతోంది. వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు పంట వేసే పరిస్థితి చేసుకోండి. అయితే విత్తనాల ఎంపిక విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. అక్కడే మోసపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొంత అలజడి, ఇబ్బందులు రావడము, లేదా మీ యొక్క బంధువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కుటుంబంలో కనబడుతోంది. మీ యొక్క స్నేహితుల్లో కూడా మీ పేరు చెడిపోయే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో అశాంతి చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. ఏ పని చేసినా కుటుంబ పరంగా ఏ పని చేసినా అది విఘ్నం అయ్యేటట్టుగానే ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సమస్యలు చాలా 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 ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు డాక్టర్ పర్యవేక్షణ చేసుకోండి. చర్మానికి సంబంధించి, గుప్త అవయవాలకు సంబంధించి, ఎముకలకు సంబంధించినటువంటి ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మీకు రాజకీయంగా గుర్తింపు రావడంతో పాటు పేరు ప్రఖ్యాతలు విశేషంగా వచ్చే అవకాశం కనబడుతోంది. రాజకీయ వ్యూహాలు వేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అంటే అగ్రెసివ్ గానో లేదంటే అన్యమనస్కంగానో చేసినట్టయితే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయంలో మీరు శని భగవానుడికి సంబంధించిన పూజలు కానీ దానాలు కానీ చేసుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. నమస్తే. అయితే ఓవరాల్ గా ఈ 12 రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నెంబర్ 1, ప్రతి బుధవారం రోజు నీలి రంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ లేదా అంటే జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్ గా 12 రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్ గా రాసుల వైజు చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అనమాట. అయితే నాలుగవది, వ్యాపార, ఉద్యోగము, పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్ని సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.